శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవైవ తేదీన గురువారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మార్గశిర అమావాస్య రాబోతూ ఉంది. ఇక ఈ మార్గశిర అమావాస్య లోపు రాశి చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి మాత్రం ఒక పెను ప్రమాదం పెను ప్రమాదం అనే కంటే కూడా ఒక గండం పొంచి ఉంది. ఇక ఈ గండం నుంచి ఈ కుంభరాశి వారు ఏ విధంగా తప్పించుకోవాలి, ఇక ఈ గండం నివారణకు ఈ యొక్క కుంభరాశి వారు చేసుకోవలసిన దేవతారాధన ఏమిటి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ అమావాస్యలోపు ఎటువంటి గండం పొంచి ఉంది, అదేవిధంగా ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను మీకు వివరంగా తెలియజేస్తాం. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో పుట్టిన వారు అందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రస్తుతం ఈ అమావాస్యలోపు అంటే ఈ మార్గశిర అమావాస్యలోపు గోచారంలో గ్రహాలలో అనేక మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అమావాస్య తిథికి పౌర్ణమి తిథికి గ్రహాలలో అనేకమైన మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక ఈ మార్పు కారణంగా ఈ భూమండలంలోని సమస్త ప్రాణులకు అనేక విధాలైన పెను మార్పులు అనేవి సంభవిస్తాయి. కాబట్టి ముఖ్యంగా మంగళవారం, గురువారము, ఆదివారము రోజున సంభవించేటటువంటి అంటే వచ్చేటటువంటి అమావాస్యలకు ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగి ఉంటాయి. ఇక ఈ నెలలో అంటే ఈ నవంబర్ మాసంలో ఈ ఇరవైవ తేదీన గురువారం రోజున రాబోతున్నటువంటి ఈ మార్గశిర అమావాస్యకైతే ఎన్నో అతీంద్రియ శక్తులు ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ అమావాస్య లోపైతే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక గండం, పెను ప్రమాదం అనేది వీరిని వెంటాడబోతుంది. ఇక ఆ గండం నుండి ఈ యొక్క కుంభరాశి వారు తప్పించుకోవడానికి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని పరిహారాలు, అలాగే దేవతారాధనలు పాటించడం ద్వారా ఈ రాశివారు వీరికి వచ్చేటటువంటి ఆ పెను ప్రమాదం, గండం నుండి అతి సులభంగా బయటపడవచ్చు. అయితే కుంభరాశి వారి యొక్క గ్రహఫలం అనేది ఏ విధంగా ఉందని చూసినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ అమావాస్యలోపు అయితే ఎంతో చక్కగా వీరికి అనుకూలంగా ఉంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా ఈ కుంభరాశి వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. అన్ని రంగాల వారికి కూడా అన్ని విధాలుగా కలిసి వచ్చే సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ఏది చేయాలి అని అనుకున్నా అది వీరు చేసుకోవచ్చు. అంటే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించాలన్నా కూడా వీరు ఈ సమయంలో ఆ పనులను ప్రారంభించుకోవచ్చు. ఆ వీరు చేసే ప్రతి పని కూడా సజావుగా సక్రమంగా సాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సమయం అనేది వీరికి అనుకూలంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఇక కుంభరాశి వారు ఉద్యోగంలో ఉన్నటువంటి కొన్ని మార్పులు లేదా స్థాన మార్పిడు అనేది వీరికి కనిపిస్తుంది. అంటే మీ యొక్క పై అధికారులకు, మీ తోటి ఉద్యోగస్తులకు మీరు చేసే పనుల గురించి మీరు మాత్రం కొన్ని సంజాయిషులు ఇవ్వవలసి రాబోతూ ఉంది. వారితో మీరు ఎంత తక్కువగా మాట్లాడితే మీకు అంత మంచిది. అలాగే వారితో మీరు తరచుగా వాదించడం అనేది కూడా మీరు అసలు చేయకూడదు. ఎందుకంటే మీరు వారితో ఎక్కువగా వాదించడం, లేదంటే నేనేమి చేశాను, నేను చేసిన దాంట్లో తప్పేముంది అంటూ పనుల విషయంలో మీరు వారిని ప్రశ్నించడం లేదా వారితో వాదించడం వల్ల మీ మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే తక్కువ చేసి మాట్లాడితే మనకు ఎంతగానో కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినా సరే కొన్నిసార్లు కొన్ని విషయాలు ఆలోచించి వాదనలు చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ అమావాస్య లోపు మీకైతే మంచే జరుగుతుంది. కాకపోతే ఉద్యోగుల విషయంలో అయితే ఆఫీసుల్లో వారు చేసే పని కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులకు అలాగే మీ పై అధికారుల మధ్య మనస్పర్ధలు వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మూడు రోజులు మీరు సంయమనం పాటించండి. మీ తప్పు లేకపోయినా సరే మీ పై అధికారులు, మీ తోటి ఉద్యోగస్తులు మీరే తప్పు చేశారని చిత్రీకరించే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగస్తుల రూపంలో ఆఫీసుల్లో తోటి ఉద్యోగస్తులతో అలాగే పై అధికారులతో మీకు ఈ ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు ఉద్యోగంలో ఈ జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది ఈ అమావాస్యలోపు. అదేవిధంగా ఎవరైతే వ్యాపారస్తులు వారు వ్యాపారాలు చేస్తున్నారో మీకైతే చక్కగా మీ వ్యాపారాలు నడుస్తాయి. కానీ ఏదో ఒక రూపకంగా ఒక క్లయింట్ ద్వారా కానీ లేదా తోటి వ్యాపారస్తుల కారణంగా కానీ మీకు గొడవలు అయ్యే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చేసే వ్యాపారం సక్రమంగా సాగకుండా కొంతమంది ప్రయత్నం చేస్తారు. అంటే ఎదుటి వారి యొక్క వ్యాపారం సరిగ్గా నడవకపోవడంతో మీ వ్యాపారం సరిగ్గా నడుస్తుందన్న వారి యొక్క కుళ్ళు కుతంత్రాలతో, ద్వేషంతో మీ పైన లేనిపోని అపవాదులు, నిందలు మీపైన వేసే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే క్లయింట్తో మాట్లాడేటప్పుడు చాలా సౌమ్యంగా మాట్లాడండి. క్లయింట్తో గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే వ్యాపారస్తులకు కస్టమర్లే దేవుళ్ళతో సమానమని అంటారు కదా. కస్టమర్ దేవుళ్ళను మీరు ఎంతగా గౌరవిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒకవేళ కస్టమర్లతో గొడవలు పెట్టుకుంటే మీ కస్టమర్లు మీ నుంచి విడిపోయి వేరే వ్యాపారుల దగ్గరికి వెళ్ళే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి, సందర్భాలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మాత్రం ఈ విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఇది మీకు పెను గండం ప్రమాదం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు మీ యొక్క కస్టమర్ల, క్లయింట్ల విషయంలో మీరు ఈ విధంగా జాగ్రత్తలు పాటించండి. వారు ఏమన్నా కూడా ఈ మూడు రోజులు సహించండి. ఎందుకంటే సమయం మీ పక్షాన మంచి మంచి క్లయింట్లు మీకున్నారు. కాబట్టి మీ క్లయింట్లను దూరం చేసి మీ వ్యాపారాన్ని నాశనం చేసే విధంగా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు మాత్రం మీ క్లయింట్ల విషయంలో జాగ్రత్తలు పాటించండి. వారు కోపగించుకున్నా కూడా, కోపంగా మాట్లాడినా, దురుసుగా మాట్లాడినా కూడా మీరు సంయమనం పాటించండి, మౌనంగా ఉండండి. ఈ అమావాస్య తర్వాత అంతా సర్దుకుంటుంది వ్యాపారాల విషయంలో. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి భారీ పెను ప్రమాదం మీరు చేసే డ్రైవింగ్ రూపంలో కూడా పొంచి ఉంది. అంటే మీరు సొంతంగా వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు, అదేవిధంగా మీరు ఎక్కడికైనా దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం మీరు డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఒకవేళ మీరు తప్పనిసరి వెళ్ళాలనుకుంటే మాత్రం మీరు మాత్రం సొంతంగా డ్రైవింగ్ చేయకండి. మీరు డ్రైవర్ని పెట్టుకొని డ్రైవ్ చేయండి. అదేవిధంగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పనుల మీద ఈ అమావాస్యలోపు బయటికి వెళ్ళేటప్పుడు మీరు మాత్రం తీపి పదార్థం లేదంటే ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకొని ఆ దైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ లేదా మీ కుల దైవాన్ని స్మరించుకుంటూ బయటకు వెళ్ళండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీ కుల దైవాన్ని స్మరించుకోవడం వల్ల మీకు వచ్చేటటువంటి పెను ప్రమాదం నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. కాబట్టి ఈ అమావాస్యలోపు మాత్రం మీరు రోజు దైవస్మరణ చేసుకోండి. అదేవిధంగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు తీపి పదార్థాన్ని నోట్లో వేసుకొని ఆ దైవాన్ని స్మరించుకుంటూ మీ పనులలో వెళ్ళండి. చక్కగా మీ పనులను పూర్తి చేసుకోండి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి, ముఖ్యంగా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, అలాగే డ్రైవింగ్ చేసే వారికి మేము చెప్పేది ఏమిటంటే కనుక మీకు మాత్రం గండం పొంచి ఉంది. కాబట్టి ఈ గండం నుండి తప్పించుకోవడానికి మేము చెప్పిన విధంగా పరిహారాలు పాటించండి. మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.